శంకర్ వెన్నెల వాళ్ళు కలిసి సత్యనారాయణమూర్తి వ్రతాన్ని జరుపుకుంటూ ఉంటారు. అది చూసి అక్కడ ఉన్న వరలక్ష్మి అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ చెమటలు పట్టడంతో వెన్నెల అది చూసి తన కొంగుతో అయితే ఆ చెమటల్ని తుడుస్తూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఏంటిది ఇంత ఇంత ఓవర్ యాక్షన్ చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ వెన్నెల వాళ్ళు పూజను పూర్తి చేసుకొని పంతులు గారి దగ్గరికి వచ్చి ఆశీర్వాదాన్ని అయితే తీసుకుంటూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న వెన్నెలకి కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అది చూసి అక్కడ ఉన్న వెన్నెల మాత్రం ఏంటి నాకు బాగా కళ్ళు తిరుగుతున్నట్లుగా ఉన్నాయే అని చెప్పేసి అయితే అనుకుంటూ కళ్ళు తిరిగి శంకర్ మీద పడిపోతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న శంకర్ అయితే చాలా కంగారు పడిపోతూ ఉంటాడు. వెన్నెల వెన్నెల అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే అక్కడికి వచ్చి వెన్నెల మెలకువలోకి తీసుకొని వస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న శంకర్ మాత్రం ఏంటి ఎందుకు ఇలా జరిగింది అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళ నానమ్మ మాత్రం ఎందుకు ఇలా జరిగిందా, ఇప్పటి వరకు నీ కోసమని ఉపవాసం ఉంది కదా, అందుకే తనకు బాగా కళ్ళు తిరిగినట్లుగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏంటి నా కోసం ఉపవాసం ఉందా, అందుకే ఇలా కళ్ళు తిరిగాయా అని చెప్పేసి అయితే అనుకుంటూ వెన్నెల వైపు అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం పంతులు గారు వీళ్ళకి శోభన ముహూర్తం కూడా చూడాలి కదా, ఆ శోభన ముహూర్తం ఎప్పుడు బాగుందో కాస్త చెప్పండి అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు వినగానే నాగమ్మ అయితే చాలా కోపంగా వరలక్ష్మి వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మాత్రం రేపు రాత్రి పది గంటల పది నిమిషాలకి చాలా దివ్యమైన ముహూర్తం ఉంది, ఆ ఆ ముహూర్తంలో కానివ్వండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం ఈ శోభనం జరగడానికి వీలు లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే ఆ వరలక్ష్మి నాగమ్మ దగ్గరికి వచ్చి ఏంటి శోభనం జరగడానికి వీలు లేదంటావా, వాళ్ళిద్దరికి పెళ్లి జరిగింది, శోభనం కూడా జరిగే తీరాలి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం అది ఎలా జరుగుతుందో నేను చూస్తాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న వరలక్ష్మి మాత్రం నువ్వు ఎలా ఆపగలుగుతావో నేను చూస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది.